ఓం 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 భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. మనం ఇక్కడ ప్రేయ మార్గము కాకుండా శ్రేయ మార్గం గురించి ఆలోచిస్తున్నాం. అంటే కర్మలు ప్రవాహ నిత్యములు అని మనం తెలుసుకున్నాం. అలాగే జీవుడు కూడా నిత్యుడే, పరమాత్ముడు నిత్యుడే, ఆది అంతము లేని తత్వాలు. పరమాత్ముడు కానీ జీవుడు కానీ మూల ప్రకృతి కానీ ఆది అంతము లేని తత్వాలు. అంటే మనం ఆధ్యాత్మిక మార్గములో దీర్ఘకాలము లోతుగా వెళ్తూ ఉంటే ముందు మనలో ఉన్నటువంటి ఏదైతే చైతన్య శక్తి ఉందో అది ఎప్పుడు కూడా మేలుకువతో ఉండాలి, అది ఎప్పుడు జాగరూక అవస్థతో ఉండాలి, అది ఎప్పుడు ఎరుకగా ఉండాలి. అంటే ఆత్మ జాగరూకంగా ఉండాలన్నా, ఎరుకగా ఉండాలన్నా, మేలుకొని ఉండాలన్నా దానికి జ్ఞానం అవసరం. అందుకనే ప్రతినిత్యము మూల కణాల ద్వారా సంయోగముతో ఏర్పడిన ఈ దేహము ఇది ఎప్పుడైనా విచ్ఛిన్నం కావచ్చు. దీన్ని మీరు ఎంత భద్రపరుచుకున్నా దీనికి ఎటువంటి సౌకర్యాలు ఇచ్చినా ఇది ఎప్పుడైనా విచ్ఛిన్నం అవుతుంది, నశించదు, విచ్ఛిన్నం మాత్రం అవుతుంది. అలాగే సమస్త కార్యరూప జగత్తు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, వనస్పతులు, ఔషధాలు, వృక్షములు అన్నీ కూడా తమ తమ స్వరూపంలోకి వెళ్తవి. ఆశ్చర్యం ఏమిటి అంటే మోక్ష పర్యంతము అంటే మోక్షములోకి వెళ్ళనంత వరకు వందల సృష్టులు, వందల ప్రళయాలు కానివ్వండి, కోటాన్న కోట్ల చతుర్యుగ కాలాలు గడిచిపోనివ్వండి, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, కారణదేహము, ఉభయ ఇంద్రియాలు ఇవి జీవాత్మతో ఉంటవి. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఇవి విలువైన శక్తులు, విలువైన రహస్య సిద్ధాంతం. కేవలము తల్లిదండ్రుల ద్వారా ఏర్పడిన ఈ స్థూల దేహమే దుర్ఘటనకు గురైనప్పుడు, వార్ధక్యం వచ్చినప్పుడు, వ్యాధిగ్రస్తమైనప్పుడు తల్లిదండ్రుల ద్వారా ఏర్పడిన దేహము మాత్రమే శిథిలమవుతుంది, ఆత్మ నుండి వేరవుతుంది. కానీ పరమాత్ముని ద్వారా ప్రదత్తమైన కారణదేహము, సూక్ష్మదేహము మాత్రం జీవుడు మోక్షములోకి వెళ్ళే వరకు ఈ రెండు దేహాలు అతనిని అతుక్కొని ఉంటవి. అందుకని ఈ యోగ మార్గములో మనం యాత్ర చెయ్యాలి అంటే సామాన్య మానవుడి యొక్క వ్యవహారమున కంటే మన వ్యవహారములో చాలా చాలా విభిన్నత ఉండాలి. అందుకే సూత్రకారుడు ఏమంటున్నాడు అంటే మైత్రి కరుణ ముదితోప ముదితోపేక్షాణాం సుఖ దుఃఖ పుణ్యాపుణ్య విషయానాం భావనాతశ్చిత్త ప్రసాదనం. మైత్రి కరుణాం ఉదిత ఉపేక్షాణాం సుఖ దుఃఖ పుణ్యాపుణ్య విషయానాం భావనాతశ్చిత్త ప్రసాదనం. అంటే ఇక్కడ మనము ఆధ్యాత్మిక విషయములో శీఘ్రముగా నిరంతరము విజయము సాధించుకోవాలి అంటే మన చిత్తము చాలా శాంతముగా ఉండాలి.
ఎలా ఆ పౌర్ణమి ముందు రోజు మీరు నదిని గనక గమనిస్తే అది చాలా ప్రశాంతంగా ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే అటులనే మన చిత్తము కూడా ఆధ్యాత్మిక మార్గములో విజయము సాధించాలి అంటే ప్రశాంతంగా ఉండాలి. సముద్రము లాంటి అలలు ఈ చిత్తమున ఉండకూడదు. సముద్రములో తుఫాను వస్తుంది, సముద్రములో అలలు వస్తుంది, కానీ నది ప్రవాహము చూడండి, అది వంపు వైపు ప్రశాంతముగా ప్రవహించుకుంటూ వెళ్తుంది. అనగా ప్రకృతివాది యొక్క మనస్సు సముద్రం వలె ఉంటుంది, ఆధ్యాత్మికవాది యొక్క మనస్సు నది వలె ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, ఇప్పుడు మన మిత్రుడే మంచి విజయం సాధించాడు, మంచి స్థాయికి వెళ్ళాడు. మనము భౌతికవాదులమైతే అతన్ని ద్వేషిస్తాం, ఎలా పైకొచ్చాడు, ఎంతమందిని మోసం చేశాడో అనే అనేక రకాలుగా అతనిని మనం ద్వేషించుకుంటూ ఉంటాం ఎప్పుడు భౌతికవాదులమైతే. కానీ అదే ఆధ్యాత్మిక మార్గములో మనం ఉన్నట్టయితే మన మిత్రుడి యొక్క విజయము చూసి మన చిత్తమున చాలా ప్రసన్నత ఉంటుంది, ఎటువంటి క్లేశములుండవు. అలాగే కరుణ, ఎందుకంటే మనము ఇంకా మోక్షంలోకి వెళ్ళలే, అలానే మనము సిద్ధ పురుషులము కాదు. ఇప్పుడిప్పుడే చినుకులతో తడుస్తున్న జీవనం మనది. అంటే మన పైన ఆధ్యాత్మిక వర్షం ఇంకా కురవట్లే, కేవలం ఆధ్యాత్మిక చినుకులు మనల్ని తడుపుతూ ఉన్నారు. అందుకనే ఇక్కడ చెప్తాడు, సామాన్యముగా ఒకరి ఉన్నతిని చూసినప్పుడు మనము ద్వేషిస్తాం, ఒకరి పతనానికి మనం కారణమవుతాం. ఎత్తుకు పై ఎత్తులేసి వారి పతనానికి మనం కారణమవుతాం. ఒకరు ఎదుగుతుంటే మనం ఓర్చుకోలేము.
ఒకరు రూపురేఖలతో చాలా అందముగా జన్మిస్తే తట్టుకోలేము. అవయవ విచ్ఛిన్నమై జన్మిస్తే హాయిగా ఉంటుంది. ఇది సామాన్య భౌతికవాది యొక్క లక్షణాలు. ఎందుకంటే నాకు లభించే సుఖం ఎదుటి వ్యక్తికి లభించకూడదు అనే భౌతికవాదికి ఈ భావాలు ఉంటవి. కానీ ఆధ్యాత్మికవాది వీటన్నింటిని కూడా త్యజిస్తాడు. అతని పురుషార్థము, అతని సంకల్ప శక్తి, అతని పుణ్యకర్మలు అతనిని ఆ విధముగా సుఖం వైపు నడిపించినవి అని కేవలము వింటాడు, ప్రసన్న చిత్తముగా ఉంటాడు. ఈ స్థితి మనలో ఉంది అంటే అంటే మనం ఒకరి పతనానికి కారణము కాలే. ఒకరు ఎదుగుతూ ఉంటే మన హృదయములో ద్వేష భావన లేదు. ఇంకా ఎవరైనా పడిపోతూ ఉంటే వాళ్ళకు వాళ్ళ యొక్క పూర్వపర పరిచయాలు మనకు లేవు, కానీ వాళ్ళు పడిపోతున్నారు, దారిలో పడిపోతున్నారు, వ్యాపార రంగంలో పడిపోతున్నారు, ఇంద్రియాలు శిథిలమై పడిపోతున్నారు. ఇలా ఏదైనా కారణాలు కానివ్వండి, మనం చూసాము, అయ్యో వాళ్ళకి మనకి వాళ్ళ గురించి పూర్వాపరాల జ్ఞానం లేదు, కానీ అది గమనించి మనం ఏం చేస్తాము, వాళ్ళకు చేయూతనిస్తాం. నాకేంటి అనే భావనతో ఉండం. వ్యత్యాసం చూడండి. భౌతికమే లక్ష్యముగా పెట్టుకున్నప్పుడు ఒకరి పతనానికి మనమే కారణమవుతాం. కానీ అదే ఆధ్యాత్మిక మార్గములో ఉన్నప్పుడు ఎవరైనా పతనమవుతుంటే చేయూతనిస్తాం. ఇది వ్యత్యాసం ఉంటుంది. అలాగే ఎవరైనా మంచి స్థాయికి ఎదుగుతున్నారు, ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో మనం గురువులతో ద్వేషం పెట్టుకు. అలాగే ఎవరైనా ధ్యాన మండలి అనేది గ్రూప్ ఉంటుంది, ఆ ధ్యాన మండలి వాళ్ళతో కూడా మనం ద్వేషం పెట్టుకో. ఎందుకు? వాళ్ళ లక్ష్యం మన లక్ష్యం ఒకటే. మన మిత్ర భావన ఏర్పరచుకుంటా. మీకు ధ్యానములో ఏమైనా అంతరాయాలు ఉన్నాయా, నాకు ఈ అంతరాయాలు ఏర్పడినవి, ఇవి ఎలా తొలగించుకోవాలి అనేది మనం మిత్ర భావనతో పెంచుకుంటాం.
అలాగే ఎవరైనా జీవితంలో శారీరకముగా, ఆర్థికంగా, మానసికంగా చాలా దుఃఖింపబడుతున్నారు, మంచిగా అయింది వాళ్ళకి కాదు, భగవంతా వాళ్ళ కష్టాలని తీర్చవయ్యా. అలాగే మనతో ఎంత వీలవుతే అంత వాళ్ళకి మనం ఆర్థిక సహాయం చేస్తాము, మాట సహాయం చేస్తాము. మానసికంగా మనం ధ్యానం చేసేటప్పుడు కూడా ఆ బంధుమిత్రుల్ని తలుచుకొని వాళ్ళ జీవితంలో ఇక కష్టాలు తొలగిపోయి సుఖం ఉంటే బాగుండు అనుకుంటా. ఎందుకంటే సామాన్య మానవుడికి మిత్రులుంటారు, శత్రువులుంటారు, నా వాళ్ళు ఉంటారు, పరాయి వాళ్ళు ఉంటారు. ఒకరి ఉన్నతిని కోరుతాడు, మరొకరి పతనాన్ని కోరుతారు. ఒకరు బాగుపడితే ఓర్చుకుంటాడు, మరొకరు బాగుపడకపోతే అంటే బాగుపడుతూ ఉంటే ద్వేషిస్తాడు, వాళ్ళు బాగుపడ్డా అడ్డంకులు వేస్తాడు. ఎవరు? సామాన్య భౌతికవాది. కానీ ఆధ్యాత్మికవాది ఆత్మనే లక్ష్యముగా పెట్టుకున్నటువంటి వ్యక్తి, వాళ్ళు ఎంత మురికి వస్త్రాలు వేసుకున్నా వాళ్ళ యొక్క వెంట్రుకల నుండి కాళ్ళ గోర్ల వరకు శరీరం అంత ఎంత మలినముతో ఉన్నా, అంద అంటే అన్ వికారంగా ఉన్నా మనం వాళ్ళతో మిత్రభావన చెయ్యకపోవచ్చు, పక్కన కూర్చోబెట్టుకొని భోజనము తినకపోవచ్చు, కానీ అసహ్యించుకోము. వీలవుతే నాన్న ఇలా మురికి వస్త్రాలు వేసుకుంటే ఆరోగ్యం పాడవుతుంది, దుర్గంధం వస్తుంది, వెళ్ళి శుద్ధిగా ఉండు అని చెప్తాం అంతే. కానీ అసహ్యించుకోమ, వచ్చి ఇక్కడ చెల్లిపో అని అనం. ఆ వ్యత్యాసం ఉంటుంది. ఆధ్యాత్మికవాదికి భౌతికవాదికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఈ ఈ విధమైనటువంటి మిత్ర భావన, కరుణ మీలో వృద్ధి చెందింది అంటే ఒకప్పటికి ఇప్పటికి ఉన్న వ్యత్యాసం మీకు అర్థమవుతే చాలా బాగుంటుంది. అలాగే ఒకరు మనని చాలా నిందిస్తూ ఉంటారు. వాళ్ళు నిందించే ఏవైతే మాటలు ఉన్నాయో, మన గురించి ఏదైతే వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారో, భౌతికవాది వాళ్ళతో వాదన పెట్టుకుంటాడు, వాళ్ళన్న మాటలకు ప్రభావితుడై దుఃఖింపబడతాడు, తనను తాను రోదనాది క్రియలతో ఆ దుఃఖాన్ని పెంచుకుంటాడు భౌతికవాది.
కానీ ఆధ్యాత్మికవాది ఏం చేస్తాడు? ఒక రెండు సార్లు చెప్పి చూస్తాడు. అయ్యా, మీరు నా నా పట్ల వ్యవహరించే తీరు ధర్మయుక్తంగా లేదు, దానివల్ల నేను కొద్ది గొప్ప బాధపడవలసి వస్తుంది. ఆ ప్రభావం నా మీద పడి నేను వ్యాపారంలోనూ నా విద్యుక్త కర్తవ్యాల యందు కాస్త నేను దుఃఖమును ఎదుర్కొంటున్నాను. మీరు నా మీద దుష్ప్రచారం చెయ్యకండి, యథార్థ ప్రచారం చెయ్యండి. ఒక రెండు సార్లు చెప్పాడు. కానీ ఆ వ్యక్తి వినిపించుకోడు. ఇక ఇతను ఏం చేస్తాడు? అతను తండ్రి అయినా సరే, భార్య అయినా సరే, తోబుట్టువైనా సరే, పక్కింటి వాడైనా సరే, పొరుగింటి వాడైనా సరే, ఇక ఆ వ్యక్తిని ఉపేక్షిస్తాడు, వదిలిపెట్టేస్తాడు. ఇక ఒక దుష్టుడు ఒక దుష్టత్వాన్ని వదులుకోనప్పుడు నేను నా సహన శక్తిని, నా మంచితనాన్ని కూడా నేను దుఃఖములోకి మార్చుకోను. అంటే మంచిగా ఉన్నతి సాధించే వారి దగ్గర మిత్రభావన, ఎవరైనా పతనమవుతుంటే దయ చూపిస్తాము, ఎవరైనా జడముగా కూర్చుంటే ప్రేరణ ఇస్తాము, ఎవరైనా దుష్టత్వాన్ని వ్యాప్తింపజేస్తూ ఉంటే ఉపేక్ష, ఇంకా వాళ్ళ గురించి మనం ఆలోచించం. ఈ విధముగా ఈ నాలుగింటిని మనం జాగ్రత్తగా వృద్ధి చేసుకోవాలి. సామాన్యుడు ద్వేషిస్తాడు, ప్రేరేపించడు, ఇంకా పతనానికి కారణమవుతాడు, చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటాడు. అది సముద్రం వలె అలలతో ఉంటాడు, తుఫాన్ తెచ్చుకుంటాడు. కానీ ఆధ్యాత్మికవాది ప్రశాంతంగా ఉంటాడు. ఎవరి పురుషార్థము వారిదే, ఎవరి విజయము వారిదే. వీలవుతే క్రింద పడిపోతున్న వారిని లేబట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కష్టాల ఉన్న వారి పట్ల కరుణ చూపిస్తాడు. తనని మితిమీరిగా తన పట్ల దుష్ప్రచారం చేస్తున్న వారిని ఒక రెండు సార్లు మందలిస్తారు. అయినా వాళ్ళు వినకపోతే ఇంకా వాళ్ళని వదిలిపెడతాడు. ఈ నాలుగు లక్షణాలు గనక మనలో వృద్ధి చెందితే మనము సుఖ దుఃఖాలకు, పుణ్య పాపాలకు మనం అతీతమైపోతాము, శ్రేష్ఠ మార్గంలో వెళ్తాము. చిత్తము చాలా ప్రసన్నముగా ఉంటుంది, ద్వంద్వముగా ఉండదు.
మనం లౌకిక సామాన్యుల వ్యక్తుల కంటే మన జీవన విధానం చాలా విశేషముగా ఉండాలి, చాలా ప్రసన్నముగా ఉండాలి. ప్రసన్నంగా అంటే సందర్భం లేకుండా కూడా నవ్వడం కాదు, సందర్భం లేకుండా కూడా నృత్యం చేయడము, సందర్భం లేకుండానే పాటలు పాడడము కాదు. మనస్సుని అంతర్గతముగా ప్రశాంతంగా పెట్టుకుంటాడు, తన శక్తిని జాగరూకం చేసుకుంటాడు, చింతించడు, దుఃఖింపబడడు. అలానే రాగము లేదు, ద్వేషము లేదు, మంచి స్థితిలో ఉంటాడు. శరీరాన్ని ఆరోగ్యంగాను, మనస్సును మంచి భావాలతోనూ, బుద్ధిని మంచి జ్ఞానముతోనూ, ఆత్మను ఎప్పుడు కూడా జాగరూకంగా చేసుకుని ఆత్మ కళ్యాణాన్ని సిద్ధింపజేసుకుంటాడు. ఎందుకంటే మనం భౌతిక మార్గాన్ని ఎన్నుకోలేదు, ఆధ్యాత్మిక మార్గాన్ని ఎన్నుకున్నాము. ఆధ్యాత్మిక మార్గములో ఎన్నుకున్నప్పుడు మనలో ఒకరి పట్ల రాగము, మరొకరి పట్ల ద్వేషము, ఒకరి పతనానికి మనం కారణము, ఇలా ఉండకూడదు. అంటే మన చుట్టూ ఒక వంద మంది ఉన్నారనుకోండి, ఇరవై ఐదు మందితో స్నేహం చేయడం, ఇరవై ఐదు మందిని ఘృణాభావముతో చూడడం, ఒక ఇరవై ఐదు మందితో మనము పతనానికి కారణమవ్వడం, ఒక ఇరవై మందిని అంటే ఒక ఇరవై ఐదు మందిని తగాదాలతో పెట్టుకోవడం, ఇలా ఉండదు. మనకు అందరూ సమానమే. ఎంతవరకు వాళ్ళ భావాలను, వాళ్ళ వ్యవహారాన్ని ఎంతవరకు తీసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి పాము తన స్థలములో హాయిగా నిద్రపోయి ఉంది, అది పామే నిద్రపోయి ఉంది కదా అని చెప్పేసి దాన్ని మనం గెలికామనుకోండి, అది పడగ విప్పుతుంది, అప్పుడు మనం ఓడిపోతాం. అలాగే దుష్టుణ్ణి ఎప్పుడు కూడా మనం గెలకకూడదు. ఆ దుష్టత్వం అనేది కత్తి కటారులే కాదు, కొంతమంది మానసికంగా దుష్ట వ్యవహారం చేస్తారు, ఇంకొంతమంది వాక్కుతో దుష్టత్వం చేస్తారు, ఇంకొంతమంది వ్యవహారములో చూపిస్తారు. ఒక రెండు మూడు సార్లు గమనించాలి వీళ్ళలో దుష్టత్వము ఎంత మోతాదులో ఉంది. ఇంకా వాళ్ళని మనం గెలకడం కానీ, వాళ్ళ పైన ఒక రాయి ఇసరడం కానీ ఏది చెయ్యకుండా పక్క నుండి వెళ్ళిపోవడం. ఎందుకంటే మన లక్ష్యం మోక్ష ప్రాప్తి. ఈ ఈ మోక్ష మార్గములో మనం పరమాత్మునికి అతనిచ్చినటువంటి మెటీరియల్ని అంటే వస్తువులను పరమాత్ముడు మనకేమిచ్చాడు? బుద్ధి, మనస్సు, చిత్తము, అహంకారము, ఉభయ ఇంద్రియాలు ఇచ్చాడు. ఆ తర్వాత స్థూల దేహము, ఆ స్థూల దేహాన్ని సంరక్షణ కొరకు గాలి, నీరు, భూమి ఇవన్నీ ఇచ్చాడు. మనం ఎప్పుడైతే పరమాత్ముని దగ్గర నుండి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం తీసుకున్నాం, ఎందుకంటే మనం అల్పశక్తివంతులం, మనకు పరమాత్ముడు సాధనాలు ఇవ్వకపోతే ఈ దేహములో మనం వంట వార్పులు చేసుకోలేం. అందుకనే పరమాత్మని దగ్గర మనం కొన్ని పాత్రలు తీసుకున్నాం. ఆ పాత్రల పేర్లే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఉభయ ఇంద్రియాలు. ఆ పాత్రల్ని పెట్టడానికి ఇలా స్థూల దేహము, కార్యదేహము, కార్య జగత్తు, విశ్వము, మళ్ళీ అవి సురక్షితంగా ఉండాలి అంటే వనస్పతులు, ఔషధాలు, నదులు, సముద్రాలు, ఇలా ఒకదానికొకటి మనం పరమాత్మునితో అనేక పదార్థాలను అప్పుగా తీసుకున్నాం. మరి పరమాత్ముని వలె మనము కూడా సుఖ దుఃఖాలను, పాపపుణ్యాలను, ఈ సంయోగ వియోగముతో కూడుకున్న దేహాదుల యందు పునః పునః బంధింపబడకుండా ఉండాలి అంటే అప్పుగా ఇచ్చిన సర్వ పదార్థాలను మనం పరమాత్మునికి యథాయోగ్యం అనగా అతను మనకిచ్చేటప్పుడు ఎంత క్లీన్గా ఇచ్చాడు, ఇలా మెరుస్తు మెరుస్తున్నప్పుడు ఇచ్చాడు. అలా మనము కూడా చిత్త మాలిన్యాలను సాధన రూప అగ్ని ద్వారా జ్ఞానాగ్ని అనే కెమికల్స్ ని ఉపయోగించి వాటన్నింటినీ కూడా శుద్ధి చేసి పరమాత్మునికి ఇవ్వాలి. దాంతోపాటు మన దైనందిన కర్తవ్యాలు కూడా మనకున్నవి. గృహస్థాశ్రమంలో ప్రవేశించాము. భర్త స్త్రీలైతే భర్త పట్ల, పురుషులైతే భార్య పట్ల, సంతానాదులు, సామాజిక ధర్మములు మనకుంటవి. వీటన్నింటినీ కూడా మనము ధర్మబద్ధంగా నిర్వర్తించాలి. మళ్ళీ అంతర్గతంగా శక్తులన్నీ కూడా, పదార్థాలన్నింటినీ కూడా శుద్ధి చేసుకోవాలి అంటే ఈ లౌక్యమైన గొడవల్లో, లౌక్యమైన జంజట్లో మనం చాలా జాగ్రత్తగా ఉంటేనే ఇది చెయ్యగలుగుతాం. మనకు సరిపోదు. మనము మనకు లభించిన ఆయువులో మనము విద్యుక్త కర్తవ్యాలు కరెక్ట్గా చేసుకోవాలి. అలాగే ఆత్మను కూడా మనము ఏకరసముగా మార్చుకోవాలి అనుకుంటున్నాం. ఆత్మను పదే పదే ఈ సంస్ అంటే సంసారంలో పడనీయద్దు అనుకున్నప్పుడు ఆ పరమాత్మని పాత్రలన్నింటినీ కూడా శుచిగా చెయ్యాలి గనక మనకు చాలా పురుషార్థం చెయ్యవలసి ఉంటుంది. మన జీవితాన్ని మనం చాలా జాగ్రత్తగా ఎన్నుకోవలసి ఉంటుంది. నలుగురిలో గెలిచి ఒప్పించడం అనేది మన లక్ష్యం కాదు. మన లక్ష్యం ఆత్మ కళ్యాణము గనక సాధ్యమైనంత వరకు మనము చిత్తమును ప్రసాదంగా ప్రసన్నముగా పెట్టుకుని గొప్పగా జీవించే ప్రయత్నం చెయ్యాలని కోరుతూ ఇంతటితో ఈ సూత్రాన్ని ఆపేద్దాం. ఓం శాంతి శాంతి శాంతి.